టాలీవుడ్లో కొన్ని కాంబినేషన్ల కోసం ఫ్యాన్స్ దశాబ్దాలుగా వెయిట్ చేస్తున్నారు. అలాంటి ఒక dream combo megastar Chiranjeevi victory Venkatesh. వీళ్ళిద్దరిని ఒకే ఫ్రేమ్లో చూడాలన్నది అభిమానుల కల. ఇప్పుడు ఆ కలను బ్లాక్ బస్టర్ డైరెక్టర్ అనిల్ రావిపూడి నిజం చేస్తున్న విషయం తెలిసిందే. వీరిద్దరూ కలిసి నటిస్తున్న సినిమానే మన శంకర వరప్రసాద్ గారు. ఈ సినిమాలో వెంకటేష్ ఒక పవర్ఫుల్ ఎక్స్టెండెడ్ కామియోగా చేస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. ఈ క్రేజీ ప్రాజెక్ట్ కు సంబంధించి ఇప్పుడు ఒక హాట్ అప్డేట్ బయటకు వచ్చింది. సినిమానే హైలైట్ గా నిలవబోయే స్టైలిష్ క్లైమాక్స్ షూటింగ్ హైదరాబాద్ లో గ్రాండ్ గా మొదలైంది. ఈ క్లైమాక్స్ లోనే చిరంజీవి వెంకటేష్ డిఫరెంట్ ఎపిసోడ్ లో స్క్రీన్ స్పేస్ ని షేర్ చేసుకోబోతున్నారని సమాచారం. దీంతో ఈ ఫైనల్ యాక్షన్ ఘట్టం పైన అంచనాలు హై లెవెల్లో ఉన్నాయి. అయితే ఇది రెగ్యులర్ క్లైమాక్స్ లా ఉండబోదని డైరెక్టర్ అనిల్ రావిపూడి క్లారిటీ ఇస్తున్నారు. కేవలం ఫైట్ యాక్షన్స్ తో కాకుండా ఈ క్లైమాక్స్ ను చాలా డిఫరెంట్ గా ఫన్నీగా డిజైన్ చేశారట. ఇందులో మెగాస్టార్ మార్క్ స్టైల్, ఆయనలోని హ్యూమర్, ఎనర్జీ మునుపెన్నడు చూడని విధంగా చూడబోతున్నారు. రీసెంట్ టైమ్స్ లో ఫ్యాన్స్ మిస్ అవుతున్న మెగాస్టార్ స్వాగ్, గ్రేస్, స్టైల్ ను ఈ సినిమాలో అనిల్ రావిపూడి ఫుల్ గా వాడుకుంటున్నారని టాక్. ముఖ్యంగా యాక్షన్ కొరియోగ్రాఫర్ వెంకట్ మాస్టర్ తో కలిసి డిజైన్ చేసిన ఈ క్లైమాక్స్ ఫ్యాన్స్ కు ఒక వింటేజ్ పీస్ ఇవ్వడం ఖాయమని కనిపిస్తోంది. ఇక ఒక పక్క ఫెస్టివల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఉండబోతోంది. ఈ సినిమాలో చిరంజీవి సరసన lady super star Nayanthara heroine గా నటిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన మీసాల పిల్ల ఈ సాంగ్ రీజనల్ ఫిల్మ్ అయిన పాన్ ఇండియా రేంజ్ లో ట్రెండ్ అయ్యి మెగా గ్రేస్ పవర్ ఏంటో చూపించింది. ఈ మెగా ఫ్యామిలీ ఎంటర్టైనర్ ను సాహు గారపాటి, సుస్మిత కొణిదెల భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. సినిమాను ముందుగా ప్రకటించినట్లే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి గ్రాండ్ గా రిలీజ్ చేయడానికి టీం అంతా పక్కాగా ప్లానింగ్ తో ఉంది. ఈ మూవీ నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన megastar stylish look goose bumps ని తెప్పిస్తోంది. మరోసారి వింటేజ్ మెగాస్టార్ ను స్క్రీన్ పైన ప్రెజెంట్ చేస్తున్నారు డైరెక్టర్ అనిల్. ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన మీసాల పిల్ల సాంగ్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. చిరు స్టెప్పులు, నయనతార అందం, డాన్స్ హై లెవెల్ గా నిలిచాయి. భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ వేరే లెవెల్లో ఉంది. ఈ మూవీలో విక్టరీ వెంకటేష్ కీలక పాత్ర పోషిస్తుండగా రీసెంట్ గానే ఆయన మూవీ షూటింగ్ లో పాల్గొన్నారు. చిరంజీవి సరసన హీరోయిన్ నయనతార శశిరేఖ పాత్రలో కనిపించనున్నారు. చిరుతో పాటు విక్టరీ వెంకటేష్ రోల్ ఏంటి అనే దానిపైన అందరిలో కూడా ఆసక్తి నెలకొంది. గ్లిమ్స్ తో పాటు మీసాల పిల్ల సాంగ్ లోనూ ఆయన వెనకాల భారీ సెక్యూరిటీ ఉండగా ఆయన రా ఆఫీసర్ గా కనిపించనున్నట్లు తెలుస్తోంది. ఇక డ్రిల్ మాస్టర్ గాను కనిపించబోతున్నారనే మరో రూమర్ కూడా వినిపిస్తోంది. మరి దీనిపైన సస్పెన్స్ వీడాలంటే మూవీ రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ మూవీ ప్రేక్షకుల ముందుకి రానుంది. ఇక రీసెంట్ గా రిలీజ్ చేసిన టైటిల్ గ్లిమ్స్ కూడా అద్దిరిపోయాయి. చాలా రోజుల తర్వాత మెగాస్టార్ ను వింటేజ్ లుక్ లో చూపించి ఫ్యాన్స్ ని ఫిదా చేసేశారు అనిల్ రావిపూడి. టైట్ సెక్యూరిటీ మధ్య స్టైలిష్ లుక్ లో చిరంజీవి దిగగా ఆయన రోల్ ఏమై ఉంటుందా అనే ఆసక్తి అందరిలో కూడా నెలకొంది. ఇక ఈ మూవీ భారీ సక్సెస్ సాధించి రికార్డులు తిరగరాయడం ఖాయం అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేస్తున్నారు చిరు ఫ్యాన్స్. చిరు, నయనతార, వెంకటేష్లతో పాటు క్యాథరిన్, విటివి గణేష్, మురళీధర్ గౌడ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. Shine Screens, Gold Box Entertainments banner పైన సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మించారు. ఈ చిత్రానికి cinematography Sameer Reddy, editing Tammiraju, art direction A S Prakash, S Krishna, G Adinarayana. సహ రచయితలు ఎస్ కృష్ణ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరిస్తున్నారు.